ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిషా వాస్తు మరియు త్రా అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓవదయే తస్స నిశ్రతే వాని జనః కัญญา ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పబాన చాపాం అనిమాది విరాృతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్ర బేస్ మీద వస్తానండి మీకు ఏమిటిది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా వాళ్ళిద్దరు మనసులు చంద్రమా మనసో జాత అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు గొడవలు రావని కాదు అక్కడ అర్థం ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు నెగిటివ్ ఆలోచనలు ఉండవు అందుకని మనస్కారకులు కలవాలి అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేమి చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను వీడియో ఆఖరిలో కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి అశ్విని నక్షత్రం వల్ల ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్ అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిదే ఉంటుంది అలానే మీకు చెప్పబోతున్నాయి ఇప్పుడు నేను మీకు సో మనం ఒక్కొక్క నక్షత్రిచ్చా ఒక్కొక్క రాశి రాశిచ్చా చూసుకుందాం మీనరాశి మీనరాశిలో ఉండే నక్షత్రాలు పూర్వభద్ర అదేవిధంగా ఉత్తరాభద్ర రేవతి నక్షత్రాలు ఉంటాయి ఈ నక్షత్రాల వారు ఏ నక్షత్రంతో వీళ్ళకి మనసు కనెక్ట్ అవుతుంది అని చూసుకున్నట్లయితే వీరి గనక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రే ఇందులో పూర్వభద్ర నాలుగో పాదం ఉంటుంది ఉత్తరాభద్ర రేవతి ఉంటుంది పూర్వభాద్రతో మనం మొదలుపెట్టినట్లయితే పూర్వభద్ర వారు ముఖ్యంగా కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారితోని రోహిణి మరియు మృగశిరా నక్షత్రాల వారితోని అదేవిధంగా పునర్వసు ఆశ్లేష పునర్సు ఆశ్లేష అదేవిధంగా నక్షత్రం ఒకటి రెండు పాదాలు విశాఖ నక్షత్రం నాలుగో పాదము అదేవిధంగా అనురాధ కొంతవరకు కలుస్తుంది అలాగే ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు మరియు రేవతి అంటే ఉత్తరాభాద్ర కూడా నడుస్తుంది కానీ కొంతవరకు కలుస్తుంది ఇక ఇదే మీనరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఉత్తరాభాద్ర నక్షత్రంతో ఏ నక్షత్రంతో కలుస్తుంది అనేటువంటి చూద్దాం ఇది శని నక్షత్రం కాబట్టి ఇక్కడ కనుక నక్షత్రాలు కనుక మనం కొంత గమనించినట్లయితే ఉత్తరాభాద్రకి పనికొచ్చేటువంటివి పుష్యమి ఆశ్లేష పనికి వస్తుందండి ఋషిమి చాలా రేరుగా కలుస్తుంది కాకపోతే ఇది ఇది కూడా శని నక్షత్రమే కాబట్టి ఇద్దరు జన్మ జాత చక్రాల్లో శని భగవానుడి యొక్క స్థితిని చూసి డిసైడ్ చేయాలి ఇది ఎందుకంటే ప్రతిదానికి కొన్ని కండిషన్స్ అనేటువంటివి ఖచ్చితంగా ఉంటాయి అదేవిధంగా ఉత్తర మరొక నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ అనురాధ నక్షత్రం కూడా అవుతుందండి అనురాధ జ్యేష్ట పూర్వాషాఢ మరియు అదేవిధంగా పూర్వాభాద్ర ఉత్తరాభాద్ర రేవతీ నక్షత్రాలు అవుతాయి మరి రేవతి నక్షత్రంతో ఎలా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి రేవతి నక్షత్రంతో ఇంకొక నక్షత్రంతో మనసులు ఎంతవరకు కలుస్తాయని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ భరణి అదేవిధంగా పునర్వసు భరణి పునర్వసు పుష్యమి మళ్ళీ ఇక్కడ రేవతి నక్షత్రమైన ఆశ్లేషతో ఆశ్లేష పెద్దగా కలవదు యావరేజ్గా ఉంటుంది కాబట్టి పుష్యమి వరకు తీసుకోవచ్చు కాకపోతే పుష్యమి నక్షత్రానికి ఖచ్చితంగా సప్తమ వ్యయభావాలు చెక్ చేయాలి వేరే వాళ్ళకు కూడా చెక్ చేయాలి వీరికి ఇండగా చూసుకోవాలి నవాంశ కూడా అదేవిధంగా పుబ్బ మరియు ఉత్తర హస్త కూడా కొంతవరకు పనిచేస్తుంది అలాగే అనురాధ జ్యేష్ఠ పూర్వాషాఢ పూర్వభద్ర ఉత్తరాభద్ర రేవతి అంటే రేవతి నక్షత్రంతో చేయవచ్చు రేవతి నక్షత్రానికంటే చేయవచ్చు దీంతోపాటు అసలు మ్యారేజ్ మ్యాచింగ్ ఏమేమి చూసుకోవాలో కూడా చూడండి నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తాను అన్నాను ఏమిటి అంటే ఇప్పుడు మ ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు ఇది గుర్తుపెట్టుకోండి అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యనే ఒక అట్రాక్షన్ ఉండాలి ఆకర్షణ ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది చాలామంది అంటుంటారు చూసారా ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉన్నట్లేదు పెద్దగా పట్టించుకోవడం బికాజ్ బికాస్ ఆఫ్ ఆకర్షణ కారకులు అని కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే వాళ్ళిద్దరి జాతకంలో రవి యొక్క కలయికలు కలవాలి అలాగే రవి ఆకర్షణ మనస్తో పాటు చాలా మంచి చూడండి కంప్లైంట్ చేస్తుంటారు ఏంటి ఏమోనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు మా మిస్సెస్ ఏమేమి ఎందుకు అంటే బికాజ్ బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ అంటే ఇద్దరి మెరుక్రీస్ సరిగా కలవలేదు ఆ రకంగా కర్మకారకుడైన శని జీవకారకుడైన గురువు కాలానికి మోక్షానికి కాలకుడైన రాహుకేతువులు ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్ని ఒకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి దీంతోపాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చాటం చూసుకోవాలి అంటే ఏమేమి చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి అబ్బాయి ఎలాంటి వ్యక్తి అమ్మాయి కూడా గొడవలు చేసే వ్యక్తి లేకపోతే బాగా మనీ మైండెడా బాగా ఎక్కువ లవింగ్ నేచరా లేకపోతే వర్కింగ్ నేచరా కొంతమందికి వర్కాలిక్ ఉంటారు అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది భయస్తులు ఉంటారు కొంతమంది విపరీతమైన కోప కోపస్వభావం ఉంటారు వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది ఇక రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్ కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని అదేవిధంగా సంతానం ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం కాబట్టి ఇద్దరు సంతాన స్థానాలు ఒకళ్ళది కొంచెం తక్కువ ఒకళ్ళది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది అలాగే దీంతో పాటు వివాహ స్థానము వివాహ జీవిత స్థానం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సనల్ చాట్లో అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి వివాహం తర్వాత లైఫ్ ఎలా జాగుతుంది అనేటువంటి చూడాలి ఇవన్నీ సప్తమ స్థానము పన్నెండవ స్థానాల్లో ఉంటుంది దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాలు యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది ఒకవేళ రెండు వివాహాలు యోగం ఉందా జాతకంలో అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలు మాట్లాడుకోగలిగితే కనుక ఆ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అబ్బాయికి అయితే అర్క వివాహం అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళచ్చు లేదండి మనకు అంత రిస్క్ ఎందుకు ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్ డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలకు కూడా వెళ్తారు కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడు అయినటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి అఫెక్షన్ ఏదైతుందో చక్కగా పెరుగుతుంది కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోభిత కందరాయనమ అనే మంత్రాన్ని వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వర అంకస్థ శివాస్వాధీన అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల శ్రీమాత్రయ నమ